ప్రభుత్వ బాధ్యతలను గౌరవంగా గుర్తు చేస్తూ ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను కాపాడుతున్న రిపోర్టర్లకు ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భంగా సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్ట‌ర్ నెల‌వ‌ల విజ‌య‌శ్రీ శుభాకాంక్షలు తెలిపారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మాట్లాడారు. నిజాన్ని నిర్భయంగా, నిస్వార్థంగా తమ గళంతో, కలంతో ప్రపంచానికి వినిపిస్తూ అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధిగా పనిచేస్తూ ప్రజలలో చైతన్యపరుస్తున్న పాత్రికేయ మిత్రులకు ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవ దినోత్సవం సందర్భంగా నిజాన్ని నిర్భయంగా, నిజాయితీగా ప్రజల్లోకి వాళ్ళ గళం ద్వారా అలాగే వాళ్ళ కలం ద్వారా ప్రజలకి వినిపిస్తూ అలాగే ప్రజల్ని ఎంతో చైతన్యవంతం చేస్తున్న పత్రికా విలేకరులందరికీ కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ముఖ్యంగా జర్నలిస్టులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా మనకు చాలా సపోర్ట్ చేస్తూ అలాగే ప్రజల సమస్యల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మా దృష్టికి గాని అలాగే అధికారుల దృష్టికి గాని తీసుకొచ్చి సమస్యల్ని తెలియజే అలాగే వాటి పరిష్కారం కోసం మమ్మల్ని అప్రోచ్ అవుతూ ముఖ్యంగా నాలాంటి కొత్త ఎమ్మెల్యేస్ అందరికీ కూడా, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో జర్నలిస్టులు అందరూ కూడా నాకు మొదటి నుంచి కూడా సపోర్ట్ చేస్తూ ఉన్న సమస్యల్ని నా దృష్టికి తీసుకొస్తూ వాటిని పరిష్కారం చేసేందుకు వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా పత్రికా విలేకరులందరూ కూడా నిజాన్ని నిర్భయంగా రాస్తూ ఆ ప్రజలకి సేవ చేస్తూ ఇలాగే ఈ సేవని నాకు అలాగే ప్రజలందరికీ కూడా అందించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.